అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
నమస్తే, welcome to Vishwarahasyam. మానవ మేధకు అంతు చిక్కని రహస్యాల భూమిక, సృష్టి మూలాలను ఆవిష్కరించే శాస్త్ర కదంబ వేదిక Vishwarahasyam. ప్రాణికోటికి జీవనాధారమైన భూమి వేగంగా వేడెక్కుతోంది. గ్లోబల్ వార్మింగ్ ఆందోళనకర స్థాయిలో పెరుగుతోందని ఐక్యరాజ్య సమితి నివేదిక పేర్కొంది. మానవ అనుచిత ప్రవర్తన వాతావరణ సంక్షోభాన్ని సృష్టిస్తోంది, పర్యావరణంలో పెను మార్పులు తీసుకొస్తోందని ఆందోళన వ్యక్తం చేసింది. ఇది పారిశ్రామికీకరణ ముందు కాలంతో పోలిస్తే అధికంగా ఉందని తేలింది. ఇదిలానే కొనసాగితే ప్రపంచ మానవాళి మనుగడకు ముప్పు తప్పదని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఇదే కాదు, ఈ గ్లోబల్ వార్మింగ్ తోడు ఈ శతాబ్దం అగ్నిపర్వతాల శతాబ్దం కాబోతోందనే సిద్ధాంతాలు తెర మీదకొస్తున్నాయి. ఈ థియరీని పరిశీలిస్తే the fiery earth సినిమాను లైవ్లో చూసే పరిస్థితి తప్పేటట్టు లేదంటున్నారు శాస్త్రవేత్తలు. నేటి విశ్వరహస్యంలో మండుతున్న భూగోళం, the fiery earth అంశంపై పరిశీలిద్దాం. భూతాపాన్ని ఒకటి పాయింట్ ఐదు డిగ్రీల సెల్సియస్ కు పరిమితం చేయాలనే లక్ష్యాన్ని ప్రపంచ దేశాలు నిర్ణయించుకున్నాయి. అనేకేళ్లుగా మండుతున్న భూగోళం లెక్కల ఆధారంగా ఇది నిర్దేశించారని శాస్త్రవేత్తలు తెలిపారు. కర్బన్ ఉద్గారాలను నియంత్రించడం ద్వారా ఆ పరిమితిని రెండు వేల ఇరవై తొమ్మిదిలోనే చేరుకోవచ్చని అంతకు ముందు అనేక పరిశోధనలు పేర్కొన్నాయి. గ్లోబల్ వార్మింగ్ను నివారించడానికి కర్బన ఉద్గారాలను తగ్గించాలని ప్రపంచ దేశాలు లక్ష్యాలను నిర్దేశించుకోవాలని శాస్త్రవేత్తలు సూచిస్తున్నారు. భూతాపాన్ని కట్టడి చేయకపోతే సముద్ర మట్టాలు అనూహ్యంగా పెరిగి భారత్, బంగ్లాదేశ్, చైనా, నెదర్లాండ్స్ వంటి తీర ప్రాంత దేశాలకు ప్రమాదం పొంచి ఉందని హెచ్చరిస్తున్నారు. ఇదిలా ఉంటే ప్రపంచవ్యాప్తంగా యాక్టివ్గా ఉన్న అగ్నిపర్వతాలు ఈ శతాబ్దంలో పేలడానికి సిద్ధంగా ఉన్నాయి. మనిషి తనని తాను రక్షించుకోలేని ప్రమాదంలో పడ్డాడా? భూమి గోళాన్ని ప్రమాదంలోకి నెట్టాడా? అసలు భూమిపై ఏం
వెదర్ చేంజ్, వాతావరణ మార్పు అనేది ఒక చిన్న పదమే, కానీ ఇది మానవాళి ఉనికిని సమూలంగా తుడిచిపెట్టేస్తుంది. ప్రపంచవ్యాప్తంగా వాతావరణ పరిస్థితులలో మార్పులను ఎప్పటికప్పుడు గమనించి శాస్త్రవేత్తలు ప్రభుత్వాలను హెచ్చరిస్తున్నా ప్రభుత్వాలలో ఎలాంటి చలనం కనిపించటం లేదు. గతంలో అయితే భూమి తన కక్షలో మార్పుల వలన కానీ, అగ్నిపర్వత విస్ఫోటనాలు వంటి సహజ సంఘటనల వల్ల ఉష్ణోగ్రతల్లో మార్పులకు గురయ్యేది. కానీ పంతొమ్మిదవ శతాబ్దం నుండి పారిశ్రామికీకరణ నేపథ్యంలో మానవ కార్యకలాపాల వలన తీవ్రమైన వాతావరణ మార్పులు చోటు చేసుకున్నాయి. గత దశాబ్ద కాలంగా వాతావరణంలో మార్పులు తీవ్ర పరిణామాలకు దారితీస్తున్నాయి. ప్రపంచంలోని ప్రతి చోట మానవ జీవితానికి క్రమంగా మరింత హానికరంగా మారాయని రెండు వేల ఇరవై రెండులో యునైటెడ్ నేషన్స్ స్పష్టం చేసింది. డొమినో ప్రభావం వలన భూమిపై ఉపరితల ఉష్ణోగ్రతలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. అధిక ఉష్ణోగ్రతల వలన హిమాలయ పర్వతాలు కరిగి సముద్ర మట్టాలు పెరుగుతున్నాయి. దీంతో భూమి తన భౌగోళిక స్వరూపాన్ని కోల్పోయే ప్రమాదం కూడా ఉంది. అంతేకాదు, కుండపోత వర్షాలు, కరువు కాటకాలు మానవాళిని చుట్టుముడతాయి. ప్రపంచ ఉనికికే ప్రమాదకర ఘంటికలను మోగిస్తాయి. ఇప్పటికే అనేక దేశాలు నీటిరహిత ప్రాంతాలను చవిచూస్తున్నాయి. దీంతో అనేక చోట్ల సామూహిక వలసలు, ఆకలి కేకలతో మరణాలు సంభవించే సామాజిక పరిణామాలను కూడా తీసుకువస్తాయని స్పష్టం చేసింది. అయినా ప్రపంచ దేశాల్లో ఎలాంటి చలనం కనిపించటం లేదు. ఈ నేపథ్యంలో గ్లోబల్ వార్మింగ్ ఎలాంటి పరిణామాలకు దారితీస్తుందోనని సామాన్యులు భయానికి గురవుతున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న శాస్త్రవేత్తలు మానవ కార్యకలాపాలు, వాతావరణ మార్పుల మధ్య వస్తున్న వ్యత్యాసాలను పరిశోధించారు. ప్రపంచంలో వినాశకరమైన సహజ సంఘటనలు మరింత తరచుగా జరగడంతో అంతర్జాతీయ విధాన రూపకర్తలు చర్యలు తీసుకోవాల్సి వచ్చింది. ఎనభైవ దశకంలో వాతావరణంపై మొదటి అంతర్జాతీయ సంస్థలను స్థాపించారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో విధాన రూపకర్తలకు వాతావరణ మార్పులపై శాస్త్రీయ అంచనాలను అందించే ఉద్దేశంతో ఐక్యరాజ్య సమితి పర్యావరణ కార్యక్రమం ద్వారా ప్రపంచ వాతావరణ సంస్థచే అంతర్జాతీయ వాతావరణ మార్పుపై ప్యానెల్ను రూపొందించింది. పంతొమ్మిది వందల తొంభై రెండులో నూట అరవై ఐదు దేశాలు రియో డి జనీరోలో వాతావరణ మార్పుపై ఐక్యరాజ్యసమితి ఫ్రేమ్ వర్క్ కన్వెన్షన్పై సంతకం చేశాయి.
ప్రపంచ దేశాల్లో ప్రధాన నగరాలైన Cairo, Lagos, Maputo, Bangkok, Dhaka, Jakarta, Mumbai, Shanghai, Copenhagen, London, Los Angeles, New York, Buenos Aires, Santiago వంటి అతిపెద్ద సిటీలకు ముప్పు వాటిల్లనుంది. ఈ పరిస్థితులను నియంత్రించడానికి గ్రీన్ హౌస్ వాయువులు, కర్బన ఉద్గారాలను రెండు వేల ముప్పై ఐదు నాటికి అరవై శాతం తగ్గించాలని పర్యావరణ నిపుణులు హెచ్చరిస్తున్నారు. కానీ ఇది ఆచరణలో సాధ్యమయ్యే పరిస్థితి కనిపించడం లేదు. ఈ ప్రమాదాల వెంటే మరో డేంజర్ మానవాళిని చుట్టేయడానికి సిద్ధంగా ఉంది. దీని నుంచి బయటపడేది ఎలా? ప్రపంచ చరిత్ర కొంతకాలం చీకటి కమ్ముకుంది.
ఆ ప్రమాదాల అనుభవాల నుండి మానవ ప్రపంచం మెల్లగా తేరుకుంది. అప్పటి నుంచి రెండు వందల ఏళ్లకు పైగా అగ్నిపర్వత విస్ఫోటనాల బారిన పడకుండా ప్రపంచం ఊపిరి పీల్చుకుంది. అయితే ఇలాంటి విపత్తు మళ్ళీ ఎప్పుడు వస్తుందనేది ఇక్కడ ప్రశ్న కాదు. గత అరవై వేల సంవత్సరాల్లో volcanoes జియోలాజికల్ ఎవిడెన్స్ ప్రకారం చూసి అగ్నిపర్వత నిక్షేపాల నమూనాలను పరిశీలిస్తే, భౌగోళిక ఆధారాలను గమనిస్తే ఈ శతాబ్దంలో మళ్లీ భారీ అగ్నిపర్వత విస్ఫోటనాల బారిన పడే ఛాన్స్ ఉందని పరిశోధకులు, శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అయితే ఇది వన్ ఇన్ సిక్స్ ప్రాబబిలిటీ ఉందనే లెక్కలతో సహా శాస్త్రవేత్తలు వివరిస్తారు. చారిత్రాత్మకంగా అగ్నిపర్వతాలు వాతావరణంలోకి సల్ఫర్ని ఎంత ఇంజెక్ట్ చేశాయో, దాని శీతలీకరణ ప్రభావాలు ఏమిటో అంచనా వేయడానికి పరిశోధకులకు ఇప్పటికీ తగిన ఆధారాలు లేవు. ఫిలిప్పీన్స్లోని మౌంట్ పినాటుబో నైన్టీన్ నైన్టీ వన్ అగ్నిపర్వతాల విస్ఫోటనం వలన పుట్టిన సల్ఫేట్ ఉద్గారాలను ఉపగ్రహాలు ట్రాక్ చేశాయి. అయితే అంతకుముందు విస్ఫోటనాలు సంభవించిన వాటిని అంటార్కిటికా, గ్రీన్లాండ్లోని మంచుకోర్ నమూనాల్లో నిక్షేపాల ఆధారంగా పునర్నిర్మించాలి. పెద్ద విస్ఫోటనాల నుండి మాత్రమే జాడలు స్పష్టంగా కనిపిస్తాయి. స్ట్రాటో ఆవరణకు ఎంత చేరుకుందో అంచనా వేయడానికి నమూనాలు ఉపయోగపడతాయి. కానీ ఏరోసోల్ రేణువులు స్ట్రాటో ఆవరణలో ఎంత మేరకు ఇంజెక్ట్ అయ్యాయో తప్పనిసరిగా అంచనా వేయాల్సిందే.
కీలలు ప్రపంచ నాగరికతలను తుడిచిపెట్టిన సంఘటనలు అనేక ఉన్నాయి. వాటిలో ఇటలీ దేశంలో మౌంట్ వేసూవియస్ ఉగ్ర రూపానికి పాంపే నగరం డెబ్బై తొమ్మిది ఏడీలో దాని స్వరూపాన్ని కోల్పోయింది. శ్మశానాన్ని తలపిస్తోంది. అక్కడ పిట్ట అరుపు కూడా మృత్యు శబ్ద గీతంలానే వినిపిస్తుంది. అప్పటిలోనే అంటే ఐదవ శతాబ్దంలో బీసీ నాటికి మీసో అమెరికాకు లార్జెస్ట్ అర్బన్ సెంటర్గా ఉండేది సూసిల్కో సిటీ. అలాంటి నగరం జిటిల్ అగ్నిపర్వత విస్ఫోటనానికి రెండు వందల నలభై ఐదు ఏడీలో పూర్తిగా ఉనికినే కోల్పోయింది. గ్రీస్ దేశంలోని ఐలాండ్కు చెందిన మినోవన్ నాగరికత కల్దేరా వోల్కనో బీసీ ఆరు వందల ఇరవై ఐదు వందల మధ్యలో ఎగజిమ్మిన నిప్పుల ఉప్పెనతో ధ్వంసమైంది. జపాన్లోని క్యూషు ఐలాండ్ సిబమరా సిటీ పదిహేడు వందల తొంభై రెండులో ఉంజేన్ వోల్కనో చిన్న విస్ఫోటనం అనేక విపత్తులకు కారణమైంది. దీనివలనే భూకంపాలు.
Legend of the lost city of Atlantis చరిత్రలో అద్వితీయ నగరం. ఇది శతాబ్దాల క్రితం సముద్రం కింద మునిగిపోయిందని భావించిన అధునాతన నాగరికత. అట్లాంటిస్ గురించి మొదట గ్రీకు తత్వవేత్త ప్లేటో నుండే వింది ప్రపంచం. ప్లేటో అట్లాంటిస్ గురించి ప్రస్తావించకపోతే దాని గురించి ఎప్పటికీ వినగలిగే వాళ్ళం కాదు.
Plato three sixty బీసీలో అట్లాంటిస్ నాగరికత అత్యంత సాంకేతికంగా అభివృద్ధి చెందిందని, వేల సంవత్సరాల క్రితం ఉనికిలో ఉందని చెప్పాడు. అలాంటి మహానగరం volcanoes సృష్టించిన లావాలు, జల ప్రళయాలు, భూకంపాల కారణంగానే అంతరించింది. ఇలాంటి ఉపద్రవాల నుండి, మారణ హోమాల చరిత్ర నుంచి గుణపాఠాలను నేర్చుకోకపోతే ఈ శతాబ్దం మరో ప్రమాదానికి తెరతీసినట్టేనని పరిశోధకులు చెబుతున్నారు.
ప్లేటో టెక్టోనిక్స్ అనేవి భూమి బయటి కవచాలు. ఇవి అనేక పలకలుగా విభజించబడి ఉంటాయి. ఇది కోర్ పైన ఉన్న రాతి లోపలి పొర మాంటిల్ పైకి జారిపోతుంది. భూమి మాంటిల్తో పోలిస్తే ప్లేట్లు గట్టి దృఢమైన షెల్స్లా పనిచేస్తాయి. ఈ బలమైన బయటి పొరను లిథోస్పియర్ అంటారు. భూమి లిథోస్పియర్ ఏడు ఎనిమిది ప్రధాన పలకలు అనేక చిన్న పలకలతో కూడి ఉంటుంది. ఈ లిథోస్పియర్ అనేది భూమి దృఢమైన బయటి షెల్ టెక్టోనిక్ ప్లేట్లుగా విభజించబడింది. ఈ ప్లేట్లు కదిలి కలిసినప్పుడు వాటి సాపేక్ష చలనం కన్జర్వెంట్, డైవర్జెంట్ లేదా ట్రాన్స్ఫార్మ్ వంటి సరిహద్దులను నిర్ణయిస్తుంది. అగ్నిపర్వత కార్యకలాపాలు, భూకంపాలు, పర్వత నిర్మాణం, సముద్రపు కందకాలు ఈ పలక సరిహద్దుల వెంటే సంభవిస్తాయి. ప్లేట్ల సాపేక్ష కదలిక సాధారణంగా సంవత్సరానికి సున్నా నుండి వంద మీటర్ల వరకు ఉంటుంది. భూమిపై ఒక టెక్టోనిక్ ప్లేట్ మరొక దాని కింద కదులుతున్నప్పుడు అగ్నిపర్వతాలు ఏర్పడతాయి. వీటిని అదుపు చేయడం సైన్స్కు సాధ్యమయ్యే పని కాదు. ఇవి సృష్టించే ప్రమాదాల నుండి మానవాళి ఎలా బయటపడాలి అనేది ప్రధానంగా ఆలోచించాలి. దీంతో పాటు ప్రపంచ దేశాల ప్రభుత్వాలు ఆహార భద్రతపై మరింత దృష్టి పెట్టాలి. volcanoes విడుదల చేసే సల్ఫర్ ఉద్గారాలను ఎలా తగ్గించుకోవాలి అనే అంశంపై విశేషంగా కృషి చేయాలి. లేదంటే ప్రపంచం మరో వినాశనానికి తలుపులు తెరిచి ఎదురుచూసినట్టేనని మేధావులు, పరిశోధకులు, శాస్త్రవేత్తలు స్పష్టం చేస్తున్నారు. క్రాకటోవా ఇండోనేషియాలోని జావా, సుమత్రా మధ్య సుండా జలసంధిలోని రకాటా ద్వీపంలో ఉన్న అగ్నిపర్వతం ఇది. పద్దెనిమిది వందల ఎనభై మూడులో దాని విస్ఫోటనం.
అగ్నిపర్వతాలు సల్ఫర్ డయాక్సైడ్ను విడుదల చేసి సూర్యకాంతిని అడ్డుకుని భూమిని చల్లబడేలా చేస్తాయి. ఇది భూమిపై పర్యావరణ వ్యవస్థని, వ్యవసాయాన్ని ప్రభావితం చేస్తాయి. దీనికి పరిష్కారంగా ఉపగ్రహాలకు అద్దాలను, అతిపెద్ద లెన్స్లను అమర్చడం ద్వారా సూర్యకాంతిని భూమిపైకి తిరిగి దారి మళ్లించవచ్చు. ఇక్కడ నిరోధిత కాంతిని సమతుల్యం చేయడం అనేది ఒక ఆలోచన. ఇది ఉష్ణోగ్రతలను నిలుపుదల చేసి తగ్గిన సూర్యకాంతి కారణంగా కలిగే ప్రతికూల ప్రభావాలను తగ్గించగలదనే ఆలోచనలు ఉన్నాయి. ఇప్పటికివి ఆలోచనలు మాత్రమే. వీటిని ప్రయోగ దిశగా ఇప్పటివరకు ఏ దేశం అమలుపరచలేదు. మరి రానున్న కాలంలో ఏం జరగనుందో వేచి చూడాల్సిందే. మరో విశ్వరహస్యంలో మళ్ళీ కలుద్దాం. This is Sridevi signing off.